అందరికీ నమస్కారం. నా పేరు కోనపురెడ్డి Lakshmi Kiran. ఇప్పుడు కురుస్తున్న వర్షాలకి మచిలీపట్నం మునిగిపోయిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. ఏ రోడ్డు చూసినా ఎక్కడ చూసినా మోకాలు లోతు నీళ్ళతో మునిగిపోయింది. ఇప్పుడు మచిలీపట్నం గుండా ఏదైనా నది ప్రవహిస్తుంది అనుకోండి, ఆ నదికి వరదలు వచ్చి మచిలీపట్నం మునిగిపోయిందంటే ఒక అర్థం ఉంది. అంటే దగ్గరగా కృష్ణానది ప్రవహిస్తుంది, కానీ మచిలీపట్నం గుండా ఏం ప్రవహించట్లేదు కదా. అలా వర్షానికే ఊరు మునిగిపోవటం ఏంటి? ఇప్పుడు ఏదైనా ప్రాబ్లం గురించి చెప్పాలంటే జనరల్గా ఏం చేస్తారు? ఏదైనా మారుమూల ప్రాంతాలకు వెళ్ళి ఇక్కడ రోడ్లు చూడండి ఎంత అధ్వానంగా ఉన్నాయో, ఇక్కడ వర్షానికి నీళ్లు నిలిచిపోతున్నాయి, ఇలాంటివి చెప్తారు. కానీ మచిలీపట్నంలో అలా కాదు. మచిలీపట్నంలో ఉన్న ప్రాబ్లం చెప్పాలంటే మెయిన్ సెంటర్కి వెళ్ళి చూపించవచ్చు. ఏ కోనే సెంటరు, బస్ స్టాండ్ సెంటరు, జిల్లా కోర్టు సెంటరు, ఇలా మెయిన్ మెయిన్ రోడ్లు చూపించి చూపించవచ్చు ఇలా ప్రాబ్లం ఉందని. అంటే మెయిన్ సెంటర్స్ని కూడా మనం కాపాడుకోలేమా? ఇప్పుడు జనరల్గా ఏం చేస్తారు, వైసీపీ అధికారంలో ఉన్నా అనుకోండి, లాస్ట్ టైం ఎలక్షన్ అప్పుడు టీడీపీ వాళ్ళు పడవలేసుకుని తిరిగారు. ఇప్పుడు టీడీపీ వాళ్ళు అధికారంలో ఉన్నారు. జనరల్గా అయితే వైసీపీ వాళ్ళు పడవలేసుకుని తిరగాలి, కానీ ఇది ఎలక్షన్ టైం కాదు కదా, మేబీ అందుకే మాట్లాడట్లేదేమో. ఒకవేళ ఎలక్షన్ టైం అయి ఉంటే వైసీపీ వాళ్ళు పడవలేసుకుని తిరుగుతారు. మళ్ళీ తర్వాత ఎలక్షన్ వచ్చేటప్పటికి వైసీపీ వాళ్ళు అధికారంలో ఉంటే టీడీపీ వాళ్ళు పడవలేసుకుని తిరుగుతారు. ఇలా పడవలేసుకుని తిరగడం కామన్, కానీ ప్రాబ్లం మాత్రం సాల్వ్ అవ్వదు. అంటే వీళ్ళు ఉన్నది అంటే ప్రజలందరూ వాళ్ళు కాకపోతే మనకే ఓటేస్తారు, మనం కాకపోతే వాళ్ళకి ఓటేస్తారని వాళ్ళు ఫిక్స్ అయిపోయారా? ప్రజలందరూ కూడా అలాగే ఫిక్స్ అయిపోయారా? అంటే ఈ ప్రాబ్లంకి సొల్యూషనే వద్దా? ఇప్పుడు మీ అందరికీ అర్థం అవడం కోసం ఒక ఎగ్జాంపుల్ చెప్తా. దెందులూరు ఎమ్మెల్యే గారు ఇంతకుముందు చింతమనేని ప్రభాకర్ గారు ఉన్నారు ఉన్నారు కదా, ఇది వనజాక్షి ఇష్యూ ఇష్యూలో ఎమ్మెల్యే ఎంఆర్ఓ గారిని తన్నారని ఇలాంటి ఇష్యూస్ అని, తర్వాత ఆయన మీటింగ్లో కూడా మీకెందుకు రాజకీయాలు, రాజకీయాలు మేం చేస్తాం అని, అంటే రాజకీయాలు చేయాలంటే ఒక స్టేటస్ ఉండాలి, వాళ్ళు మాత్రమే చేస్తారు అన్నట్టు మాట్లాడితే ఆయన ఓడించారు. మళ్ళీ తర్వాత ఫైవ్ ఇయర్స్ ఎలక్షన్ వచ్చేటప్పటికి మళ్ళీ ఆయన ఎమ్మెల్యేగా గెలిపించారు. అంటే ఇంకెవరు దిక్కులేదా? ఇంకెవరు అంటే ఒకసారి ఓడించాం, మళ్ళీ ఫైవ్ ఇయర్స్ అయ్యేటప్పటికి అన్నీ మర్చిపోయి వాళ్ళకే ఓటేయాలా? ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఎవరు అధికారంలో ఉంటే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు వరదలు వచ్చినాయి, మునిగిపోయింది, పడవలు వేసి తిరుగుతారు, వాళ్ళకి ఓటేస్తాం. మళ్ళీ ఫైవ్ ఇయర్స్ వచ్చేటప్పటికి వీళ్ళు అధికారం పార్టీ అవుతారు, అధికార పార్టీ ప్రతిపక్షాలు అవుతారు, వా వాళ్ళు పడవలు వేసి తిరుగుతారు, వాళ్ళకి ఓటేస్తాం. ఇంతేనా? మనకి ఇంకెవరు దిక్కు లేదా? నిజంగా మచిలీపట్నానికి ఎప్పుడో బ్రిటిష్ కాలం నాటి డ్రైనేజ్ సిస్టమ్ని మార్చి కొత్తగా ఇప్పుడున్న లేటెస్ట్ టెక్నాలజీతో, ఇంజనీరింగ్ టెక్నాలజీతో డ్రైనేజ్ వ్యవస్థను మొత్తం సమూలంగా మార్చేసి అసలు మచిలీపట్నంలో వర్షం వస్తే నీళ్లు నిలవకుండా చర్యలు తీసుకునేటట్టు చేయాలా అనే తాపత్రయం ఉన్న వాళ్ళు ఎవరు లేరా? ఒకవేళ అలా ఉన్న వాళ్ళు వచ్చిన వాళ్ళకి ఓటేమో మనం మనం మనకెప్పుడు ఒక బండిల్ ఆఫ్ పీపుల్ ఒక పార్టీకి, ఇంకొంతమంది బంచ్ ఆఫ్ పీపుల్ ఇంకో పార్టీకి ఎప్పుడు వాళ్ళకి ఓటేసుకుంటామేనా? ఇంకా కొత్త తరం రావద్దు, ఇంకా అభివృద్ధి ఏం అభివృద్ధి ఏం జరగద్దా? ఎప్పుడో నేను చిన్నప్పుడు కూడా నేను చిన్నప్పుడు వినేవాడిని, మచిలీపట్నం మచిలీపట్నం అభివృద్ధి చెందుద్ది, అభివృద్ధి చెందదు, ఇది ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అని ఇప్పుడు నా చిన్నప్పుడు అనేవాళ్ళు. తర్వాత అలాగే అనేవాళ్ళు, మచిలీపట్నం ఎప్పటికీ డెవలప్ అవ్వదు, ఎప్పుడు ఇలాగే ఉంటుంది అంటారు. ఇప్పటికీ మచిలీపట్నం బస్ స్టాండ్ కానీ అన్నీ అలా మునిగిపోతున్నాయి కదా. దీనికి కారకులు ఎవరు? మనం వాళ్ళకే ఓటేసి వాళ్ళనే గెలిపిస్తాంలే అని వాళ్ళకి ధీమా వచ్చేయటం వల్ల, ఈసారి వాళ్ళు రాలేదు కాబట్టి ఈసారి నెక్స్ట్ టైం మనకే ఓటేస్తారని ధీమా ఉండటం వల్ల అసలు ఈ ప్రాబ్లంకి శాశ్వతమైన పరిష్కారం ఎందుకు చూపించలేకపోతున్నారు? రాజకీయ నాయకులు తప్పు ఉందా? ప్రజలు తప్పు ఉందా? ఈ గవర్నమెంట్ అఫీషియల్స్ తప్పు ఉందా? ఎవరు తప్పు ఉంది? అసలు ఈ మచిలీపట్నంకి ఈ వర్షం వస్తే నీళ్లు నిలిచిపోకుండా పర్ఫెక్ట్ డ్రైనేజ్ సిస్టమ్ డిజైన్ చేసి వర్షం వస్తే నీళ్ళు నిలవకుండా చేసే పరిస్థితులే రావా? దీనికి ప్రాబ్లం ఎక్కడ ఉంది? దీనికి సొల్యూషన్ ఎక్కడ ఉంది? ఒకసారి ఆలోచించండి అందరూ. అందరికీ నమస్కారం.